ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో అగ్రస్థానంలో నిలిచి చక్రం తిప్పిన సమంత కొన్నాళ్లుగా సినిమాలకు దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడిప్పుడే మళ్ళీ సినిమాల్లో యాక్టివ్ అవుతుంది. ఇటీవల శుభం సినిమాతో నిర్మాతగా సక్సెస్ అయింది ముద్దుగుమ్మ. అలాగే కొత్త సినిమాలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తుందట. ఇదిలా ఉంటే తాజాగా సామ్ మరో ఆఫర్ అందుకున్నట్లు సమాచారం. డైరెక్టర్ వెట్రిమారన్ దర్శకత్వంలో kollywood స్టార్ హీరో Simbu ఓ సినిమా చేయనున్నారట. వీరిద్దరి కాంబోలో వస్తున్న చిత్రానికి ఆరసన్ అనే టైటిల్ ఫిక్స్ చేశారు. ఈ చిత్రానికి south music sensation Anirudh Ravichander సంగీతం అందిస్తున్నారట. ఇందులో శింబు సరసన కథానాయికగా సమంతను తీసుకోవాలని మేకర్స్ ఆలోచిస్తున్నారు. సమంతతో చర్చలు ప్రారంభించారని టాక్. ఒకవేళ అన్ని కుదిరి సినిమా ఓకే అయితే శింబు సమంత కలిసి చేయబోయే మొదటి సినిమా ఇదే అవుతుంది. దీనిపై ప్రకటన అధికారికంగా ఇంకా రాలేదు. గతంలో దూసుకుపోయినట్టుగా ఎక్కువ సినిమాలు చేయడం లేదు సమంత. తన ప్రాజెక్ట్స్ విషయంలో ఆచితూచి అడుగేస్తుంది శామ్. ఇప్పుడిప్పుడే యాక్టివ్ అయ్యింది. మరోవైపు సోషల్ మీడియాలో బ్రాండ్ ప్రమోషన్స్, లేటెస్ట్ గ్లామర్ ఫోటోషూట్లతో నెటిజన్స్ ని అలరిస్తుంది. మా ఇంటి బంగారం చిత్రంలో కూడా నటిస్తుంది. సో ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.